తెలంగాణ సామాజిక న్యాయ మండలి తెలంగాణ రాష్ట్ర హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు చెరుకు రమేష్ గారి ఆదేశానుసారం హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ఎల్కతుర్తి మండల ఉమెన్ సెల్ అధ్యక్షురాలు అంబాల స్వరూప లోకిని స్వరూప మహిళలు, ప్రజా సంఘాలు సంఘాలు కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది.
వాడిని అంతకంటే అతి ఘోరంగా చంపాలి. వాడు ఒక్కసారే సావద్దు. వాడు ఏ రకంగానైతే ఎట్లా చిత్రహింసతో ఎన్ని రకాలుగా ఆమెను టార్చర్తో చంపిండో, ఆమె ప్రాణాన్ని తీసిండో, అంతకంటే ఎక్కువ వాడు నరకం అనుభవించాలి. వాడు ఒక్కసారి సావకూడదు. వాడు ఒక్కొక్కటి వాడు చేసిన పనులు వాని గుర్తుకొస్తా అంటే వాడిని ఆ నరకంతో చంపాలి. మా మహిళలకు రక్షణ కల్పించాలి. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ఏ చట్టాలు వచ్చినా మా మహిళలకు ఎవరు రక్షణ కల్పిస్తారు? ఇట్లా ఇప్పుడు చూడు, గీతారెడ్డి చంపితే అప్పుడు అయినా చట్టం చేసే పని చేస్తాంది. చేస్తే ఏమున్నది, మగవాళ్ళు రెచ్చిపోతాళ్ళు. ఇప్పుడు డ్రగ్స్ ఎక్కువైంది. ఇప్పుడు మా డాక్టర్ అమ్మ చావడానికి కారణం కూడా డ్రగ్స్ ప్రాబ్లమే. వీళ్ళు పలానా వాళ్ళు ఇది నడిపిస్తారు, ఇది జనాలకు రాకుండా చట్టము దీన్ని గట్టి చర్య తీసుకోవాలని డాక్టర్ అమ్మ మాట్లాడడం వల్లనే ఈరోజు డాక్టర్ అమ్మకు ప్రాణానికి ప్రమాదం జరిగింది. మా డాక్టర్ అమ్మకు ఆమె ఆత్మకు శాంతి కలగాలంటే వాడిని ఒక రకమైన హింస పెట్టి చంపాలి. ఒక్కసారి చావకూడదు వాడు. ఇది ఎక్కడున్నా అమ్మ నువ్వు శాంతి కలగాలని నేను.
అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత ఆడపిల్ల బయట తిరిగితే నిజమైన స్వతంత్రం వచ్చిందని గాంధీ గారు చెప్పిండ్రు. కానీ ఈ రోజు పట్టపగలు కూడా రోడ్డు మీద నడవడానికి భయంగా ఉంది మాకు. చిన్న పిల్లల నుండి మొదలు పెడితే ముసలి వారి వాళ్ళకు కూడా వదిలిపెట్టని ఈ దుండగుల చేతి నుండి మమ్మల్ని మేము కాపాడుకోవడానికి ఏం చేయాలో కూడా అర్థమైతలేదు. అసలు ఈ రోడ్డు మీద ప్రయాణం చేయడానికి పిల్లల్ని నమ్మి బయటికి పంపిద్దాం అనుకున్నా, కనీసానికి దుకాణంలో పంపిద్దాం అనుకున్నా కూడా రక్షణ లేదు. దయచేసి ఏ చట్టాలు వచ్చినా కూడా మాకు న్యాయం జరగట్లేదు. మీరున్న ఏ పాలన చేసినా, ఏ లీడర్లైనా, ఎవరైనా, ఏ నాయకులైనా మా ఆడవాళ్లకు రక్షణ కల్పించాలి. ముందు ఆడవాళ్ళని ముట్టుకుంటే ఏం జరుగుద్దని చెప్పేసి ఒక భయం భయం దానికి గురి చేసి వాడిని చంపాలి. మీరు అవి ఆత్మ శాంతించాలంటే ఆ గ్యాంగ్ రేప్ చేసిన లంజోడుకులు అందరినీ దొరకబట్టి నడి రోడ్డు మీద మీరు ఏ ఆమెనైతే ఏ రకంగా హింస పెట్టి చంపిరో అదే రకంగా హింస పెట్టి చంపాలని చెప్పేసి మీ ప్రభుత్వాలను కోరుకుంటున్నాం. ఆ కలకత్తా పోలీసు వాళ్ళకు దమ్ము లేదంటే మా తెలంగాణ పోలీసును పంపిస్తాము, మా దమ్మంటే ఏందో చూపిస్తాము. ఒక్క గంట సేపు మా తెలంగాణ వాళ్ళకు వదిలేయమని చెప్పు, వాళ్ళకు సాధ కాకుంటే మా తెలంగాణకు తీసుకొచ్చి వాడిని ముక్కలు ముక్కలు కోసి నడి రోడ్డు మీద చంపితేనే ఇక మీదట ఇంకొక ఆడదాని జోలికి మగవాడు వెళ్ళాలంటే దడ పుట్టేటట్టు చేయని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అయ్యా, మా డాక్టర్ అమ్మ గారికి మనశ్శాంతి కలిగించాలి, మా మహిళలకు మనశ్శాంతి కలిగించాలి. మగవాళ్ళకు నేను ఒకటే కోరుకునేది, మిమ్మల్ని కన్నది మేమే, మిమ్మల్ని జన్మనిచ్చి మిమ్మల్ని భూమి మీదకి తీసుకొచ్చి మీకు మళ్ళీ మళ్ళీ ఆడదాన్నే తోడిచ్చి మీరు చనిపోయేంత వరకు మేమే తోడుంటాం. కాబట్టి దయచేసి మమ్మల్ని ఈ రకమైన హింస పెట్టి చంపకండి అయ్యా. మిమ్మల్ని కోరుకునేది ఇది ఒకటే. ఆ మేము మీకు పుట్టే వాళ్ళు కూడా ఆడవాళ్ళే, మీ తోడబుట్టిన వాళ్ళు ఆడవాళ్ళే, మిమ్మల్ని కన్న వాళ్ళు ఆడవాళ్ళే, మీతో కాపురం చేసే వాళ్ళు కూడా ఆడవాళ్ళే. దయచేసి ఈ ఆడవాళ్ళని ఈ రకమైన హింస పెట్టి చంపొద్దని మీ మగవాళ్ళని కోరుకుంటున్నాం. ఈ డ్రగ్స్ దందా కూడా ఆపేయండి. ఇది తిన్న తర్వాత వాళ్ళకు తల్లి చెల్లి ఆ ఎవరు కూడా తెలియకుండా జరుగుతుంది.